సార్ అందరూ కలిసి ఫోటో దిగుతున్నారంటే it's very good. అందరికి ఇలా ఉండాలి మీ నా ఆలోచన. ప్లీజ్ ప్లేయర్స్, మీ పేరు వచ్చిన గెస్ట్కి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you sir. Manohar గారు పిలవంగానే వచ్చినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Welcome Rakesh. Hello, thank you sir.
ఈ కేసీఏ టోర్నమెంట్ మా సిద్ధు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో చేయాలని, మా సిద్ధు ఆధ్వర్యంలోనే జరగాలని, ఇదంతా మా సిద్ధు, ఈ సిద్ధు నెత్తి మీద వేసుకొని ఇంత అందంగా చేయటం అనేది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇట్లాంటి యూత్ని, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడంలో కానీ, మంచి ఎంపైర్లను పెట్టడంలో కానీ ఇది చాలా అందరికీ ఇది ఒక మార్గదర్శిగా ఉండాలని. అందరూ ఎవరు టాలెంట్ ఎవరు సొత్తు కాదు, ఎవరు టాలెంట్ అయినా ఇక్కడ ప్లే గ్రౌండ్లో ఆడి సత్తా చూపిస్తేనే, ఇట్లాంటి గ్రౌండ్లో ఆడితేనే పై స్థాయికి వెళ్తారు. ఇది చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇట్లాంటి గ్రౌండ్లో ఆడటం కూడా, ఇట్లాంటి గ్రౌండ్ని మా సిద్ధు తీర్చిదిద్దటంలో కూడా మా సిద్ధు పాత్ర చాలా ఉంది. మా సిద్ధు చాలా కష్టపడుతున్నాడు. దీనికి మా సిద్ధుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
మీడియా మిత్రులు నమస్తే. ఈరోజు కేసీఏ cricket టోర్నమెంట్ ఆధ్వర్యంలో రెండవ రోజు జరిగిన మ్యాచ్ల్లో మొదటి match Tallapalem elevens versus Islamabad colony Isukapalli మధ్య జరిగిన మ్యాచ్లో ఇస్లామాబాద్ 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 కాలనీ వాళ్ళు ఈరోజు గెలిచారు. అలాగే రెండవ మ్యాచ్లో C P Lions versus Subhash Chandrabose team తలపడగా సుభాష్ చంద్రబోస్ లెవెన్స్ గెలుపొందారు. మూడవ మ్యాచ్ పాత బిట్రగుంట లెవెన్స్ వర్సెస్ తాళ్లపాలెం థండర్స్ తలపడగా తాళ్లపాలెం థండర్స్ టీము గెలుపొందారు. మూడు రోజు మూడు మ్యాచ్లు జరుగు ఈ రోజు మూడు మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి మ్యాచ్కి కూడా మంచి ఎంపైర్స్ని నియమించుకుని మంచి మ్యాచ్ నిర్వహిస్తూ ఉన్నాము. ప్రతి మ్యాచ్లో కూడా హోరాహోరా జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ కావలి నియోజకవర్గం నుంచి చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులు కానీ అలాగే క్రీడాభిమానులు కానీ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటూ ఉన్నారు. చాలా గొప్పగా ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. మేము కూడా అనుకోలేదు, గత ఎన్నో సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నటువంటి ఈ శాప్ గ్రౌండ్లో మొట్టమొదటిసారిగా కేసీఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు Kavali cricket Kavali sports development trust ఆధ్వర్యంలో ఒక టోర్నమెంట్ నిర్వహిస్తే, కేసీఏ crickettournament నిర్వహిస్తే ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. ఈ మూడో మ్యాచ్ పాత బిట్రగుంట లెవెన్స్ వర్సెస్ తాళ్లపాలెం థండర్స్ జరిగిన మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మన రాకేష్ గారు నియమితులయ్యారు. మన కావలి పట్నం ఐదో వార్డు ఇన్ఛార్జ్ మన మనోహర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, మనోహర్ యాదవ్ గారి తరఫున ఈరోజు ఆయన ఆధ్వర్యంలో మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం కూడా జరిగింది. ఈ మ్యాచ్కి చీఫ్ గెస్ట్గా మన మనోహర్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కేసీఏ తరఫున ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించి ఏ ఒక్క టీంకి కూడా ఈ కేసీఏ సపోర్ట్గా ఉండడం అంటూ ఉండదు. ఎందుకంటే ఎవరైతే కష్టపడి మ్యాచ్ ఆడతారో వాళ్ళకే విజయం లభిస్తూ ఉంది. అట్లాగే ఫైనల్ కూడా ఎవరు కష్టపడి టోర్నమెంట్ ఆడతారో వాళ్ళకే ఫైనల్కి వస్తారు. ఖచ్చితంగా ఎట్లాంటి విపక్షాలు లేకుండా, ఎవరికి అనుకూలంగా కాకుండా అందరికి కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి అరవై నాలుగు టీములకు కూడా అనుకూలంగా కష్టపడ్డ టీంకి విజేతగా మేము ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.